నాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖార్గే గారి నాయకత్వం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు గొల్లపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ భీమా సంతోష్ గారికి, Pegadapalli market committee chairman Nancharla Ramudu గారికి, అదేవిధంగా బుగ్గారం మండల్ ప్రెసిడెంట్ సుభాష్ గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ సుధాకర్ గారికి మరియు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఎన్నికలకు ముందు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చాడో ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి తెన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్రంలో పీస్ బీసీ కులగణన చేపట్టడం జరిగింది. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి ఈ రిపోర్ట్ని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పంపితే ఇప్పటి వరకు ఎటువంటి చలనం లేకపోతే స్థానిక సంస్థలు హైకోర్టు సెప్టెంబర్ ముప్పై లోపే నిర్వహించాలని చెప్పి చెప్తే తక్షణమే గత రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఆర్డినెన్స్ ద్వారా పంచాయతీరాజ్ చట్ట చట్ట సవరణ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇట్టి నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ ఈ నెల పదిహేడో తారీఖు ధర్మపురి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులందరం కలిసి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు సంక్షేమ శాఖ మాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఎస్హెచ్ గార్డెన్ ధర్మపురి స్థానిక పట్టణ సంబంధించినటువంటి ఎస్హెచ్ గార్డెన్లో అభినందన సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తూ ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో కానీ, ఎమ్మెల్సీలో కానీ, మా రాష్ట్ర అధ్యక్షుడు విషయంలో కానీ సామాజిక న్యాయం పాటించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులగణన చేపడితే అడుగడుగున కట్టెలలో కాలు కాళ్ళల్లో కట్టెలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఒక వర్గం నుంచి వెళ్ళి ఒత్తిడి ఉన్నప్పటికీ నా రాష్ట్రంలో ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలన్న నిర్ణయానికి కట్టుబడి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున వారికి బీసీల పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ నెల పదిహేడో తారీఖు ధర్మపురి పట్టణంలోని అభినందన సభకు ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.